చందుర్తి మండల కేంద్రంలోని నవత ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలను శనివారం పాఠశాల కరస్పాండెంట్ పత్తిపాక నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ నాగరాజు మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుండి కష్టపడి చదివి మంచిగా ఎదగాలన్నారు. చందుర్తి నవత ఇంగ్లీష్ మీడియం పాఠశాల కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఫలితాలు సాధిస్తుందన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
शाम गजब की हंगामा खेज है,
इसका नशा ही गहरा है, तेज है।
शाम गजब। మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అనుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. देखो देखो है शाम बड़ी दीवानी, धीरे धीरे बन जाए न कोई कहानी। देखो देखो है शाम बड़ी दीवानी, धीरे धीरे बन जाए न कोई कहानी। दिल पर है दिल।
రోజు మన చందుర్తి మండల కేంద్రంలోని నవత ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పాఠశాల వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం పేరెంట్స్ ఎలాగైతే మాకు సహకరిస్తున్నారో ఈసారి కూడా అలాగే పెద్ద ఎత్తున పేరెంట్స్ కార్యక్రమానికి హాజరయ్యారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి మన పాఠశాలలో డిజిటల్ క్లాసులను ప్రారంభిస్తున్నామని తెలియడానికి సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇన్ని రోజులు ఈ గత 14 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరు మాకు ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఇట్లు నవత యాజమాన్యం.